ఇంకా 48 గంటలు ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. 11 తారీఖు నాడు జరగబోయే మల్కాజ్గిరి ఎన్నికల కురుక్షేత్రంలో కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడాలంటే మా యువమిత్రులు, మా మహిళా సోదరిమణులు అందరూ కంకణ బద్దులై పోలింగ్ బూత్ వరకు ప్రతి ఒక్క యువకుడు కనీసం 100 మంది ఓటర్లను ఉదయం 7 గంటలకే తీసుకెళ్లి ఓటు వేయించాల్సిన అవసరం ఉంది. ఇవాళ మా ఆడపడుచులు కూడా మన వాళ్ళందరినీ, మన మిత్రులను, మన బంధువులను, మనకు కావాల్సిన వాళ్ళను, సెలవులు వచ్చినాయని ఊరికి వెళ్ళాలనుకుంటున్న వాళ్ళందరినీ కూడా ఆపి పోలింగ్ బూత్కు తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ మనకు ఆదరణ ఉన్నది, అభిమానం ఉన్నది, మనకు ఓటేయాలన్న కోరిక ఉన్నది. కానీ సెలవులు వచ్చినాయని మనోళ్ళు ఊరికి పోదామని కొన్నిసార్లు ఆలోచన చేస్తారు. కాబట్టి ఇవాళ ఊర్లోకి వెళ్ళొద్దు, ఇక్కడనే ఉండాలి. 11 తారీఖు నాడు ఓటేసినాకనే ఇక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళడానికి ప్రణాళిక చేసుకునే విధంగా మన బంధువులకు, మన మిత్రులందరికీ కూడా చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ నేను ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. ప్రజల తరఫున మాట్లాడేటోడు ఉండాలన్నా, ఈ ప్రభుత్వాన్ని నిలదీసేటోడు ఉండాలన్నా, ఈ ప్రభుత్వాన్ని అడిగేటోడు కడిగేటోడు ఉండాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలి. ఇవాళ కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, ముఖ్యమంత్రితో సహా టీఆర్ఎస్ పార్టీ నాయకులే ఉండ్రు. మీరందరు అభిమానంతో గెలిపించిన వాళ్ళు కూడా తట్టాబెట్ట సర్దుకొని మీ గుండెల మీద దాన్ని అవతలకే అమ్ముడు పోయినరు. అంటే ఇవాళ ప్రశ్నించే గొంతుకు అవసరం. పేద ప్రజలకు ఏదైనా సమస్య వస్తే వాళ్ళ తరఫున నిలబడి మాట్లాడేటోడు అవసరం. లేకపోతే ప్రజాస్వామ్యం బతకదు, రాచరికమే వస్తుంది. రాజ్యంలోనే రాజుల దగ్గరనే ఏకపక్షం ఉంటుంది, ఎవడు అడిగేటోడు ఉండడు. ఇది రాజ్యం కాదు, ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం అంటేనే పాలకపక్షం, ప్రతిపక్షం. ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వాజ్పేయి గారు ప్రతిపక్షంలో ఉన్నారు. రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అద్వానీ వాజ్పేయి గారు కొట్లాడారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ చంద్రశేఖర్ రావే నేను ప్రతిపక్షంలో ఉండి కొట్లాడినా ఇద్దరు ఎంపీలతో తెలంగాణ తెచ్చినా అన్నాడు. మరి ఇవాళ నేను అడుగుతున్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రశేఖరరావును, నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు Revanth Reddy ఎందుకు ప్రతిపక్షంలో ఉండొద్దు అని నేను అడుగుతున్నా. ఇవాళ ప్రజల తరఫున Revanth Reddy లాంటి వాళ్ళు ఎవరు ప్రజాస్వామ్యంలో ఉండొద్దు అని అంటున్నావంటే నువ్వు ఏదో దొంగతనం చేస్తున్నావు అనే అర్థం. నీ దొంగతనాన్ని పట్టుకుంటామని, నీ దొంగతనాన్ని మేము పట్టుకుంటామని బజార్లో నిలబెట్టి వంగబెట్టి నాలుగు గుద్దులు గుద్ది ఈపు మీద బండ పెడతామని ఇవాళ టీఆర్ఎస్ భయపడుతుంది. కాబట్టి సోదరులారా, ప్రజాస్వామ్యాన్ని బతికించుకుందాం, ప్రజల గొంతుకగా మనం ఉందాం, పేద ప్రజల తరఫున మనం కొట్లాడదాం. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేస్తే కనీస ఆదాయ పథకాన్ని తీసుకొచ్చిండి. ఇవాళ ప్రతి పేద కుటుంబికంగా బలోపేతమై ఉండాలి. మీరు ఆర్థికంగా బలంగా ఉండడానికి ఇందిరమ్మ రాజ్యంలో ఆమె మనుమడు ప్రతి నెల ప్రతి పేద కుటుంబానికి ఆడపడుచుల ఖాతాలో 6,000 రూపాయలు వేయడానికి ఇలా రాహుల్ గాంధీ గారు నిర్ణయం తీసుకున్నారు. మరి రాహుల్ గాంధీ గారు 6,000 రూపాయలు వేయాలంటే ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలి. ప్రధానమంత్రి కావాలంటే మిత్రులారా మనం ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి మిత్రులారా? ఏం చేయాలి? కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. ఓటేస్తాం అన్నోళ్ళందరూ ఒకసారి సేపు ఎత్తురు. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం. అందరు కూడా ర్యాలీకు తరలాలి, అందరూ స్థానికంగా ఉండాలి.
Subscribe us and press the bell icon for more interesting updates.